Yes, my dear, welcome to Rich T V Telugu. Light meditation, కాంతి ధ్యానం. విశ్వం జీవిత పాఠశాల ఆధ్వర్యంలో కాంతి ధ్యానంలో పాల్గొంటూ విశ్వం జీవిత పాఠశాల నిర్వహిస్తున్నటువంటి తరగతులలో పాల్గొంటూ విశ్వం జీవిత పాఠశాల పరిచయం చేసినటువంటి సులువైన సులభమైన జీవిత ఆచరణ సూత్రాలను ఆచరించి జీవితాలలో విజయాలను సాధించిన వారి స్వీయ అనుభవాలను మనం ఈ తరగతిలో అందరితో పంచుకుంటూ ఉన్నాం. ఐదర్ బి ఈ మధ్యనే విశ్వం జీవిత పాఠశాలలో ప్రవేశించి తలుపుల మండలం శ్రీ సత్యసాయి జిల్లాలో నివాసం ఉంటారు వాళ్ళు. తను ఎలాంటి పరిస్థితిలో ఈ విశ్వం జీవిత పాఠశాలలో ప్రవేశించిందో, ఈ జీవిత సూత్రాలను ఆచరణాత్మకంగా ఆచరించి ఏ విధంగా తన జీవితాన్ని విజయవంతంగా అతి కొద్ది కాలంలోనే జీవించడానికి సాధ్యమైందో తనే స్వయంగా ఇప్పుడు మనందరితో పంచుకుంటుంది. Thank you so much మా, wonderful, all the very best. నీకేం జరిగిందో, నీకు ఎలా ఈ పరిచయం ఏర్పడిందో విశ్వం జీవిత పాఠశాల గురించి అవి మా అందరికీ తెలియజేస్తావని ఆశిస్తున్నాను. Thank you so much మా, లవ్ you. మాట్లాడండి.
రిచ్ తెలుగు టీవీ సభ్య కుటుంబాలందరికీ నా కృతజ్ఞతలు మాస్టర్. ఈ జీవిత పాఠశాల ఇంతకు ముందు నాకు తెలియదు మాస్టర్. ఇది ఇదని ఒకటి ఉందని నాకు ఎప్పుడు ఎరుక లేదు మాస్టర్. నాకు ఒక మాస్టర్ గాయత్రి అనే ఒక మాస్టర్ ఈ ఛానల్ ని పరిచయం చేశారు మాస్టర్. నేను చాలా బాధల్లో ఉన్నప్పుడు, ఇంకా నాకు జీవితం అసలు లేదు, చాలా నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు తను మాస్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది మాస్టర్ నన్ను. మాస్టర్స్ అందరూ మాస్టర్స్ వినండి, బాగా వినండి నేను చెప్పేది.
అందరూ బాగా ఎరుకుతో వినండి మాస్టర్. నేను చాలా ఇబ్బందుల్లో మాస్టర్ దగ్గరికి వెళ్ళాను. అక్కడ వెళ్ళిన తర్వాత మాస్టర్ నాకు గైడ్ చేశారు, చెప్పారు, అమ్మ మీ జీవితంలో మీరే బాగు చేసుకోగలరు, ఇంకెవరు మీ జీవితాన్ని వచ్చి బాగు చేయలేరు, అది మీలోనే ఉంది, ఆ శక్తి మీలోనే ఉంది, ఈ జీవిత పాఠశాల ఆ శక్తిని మీకు ఇస్తుంది, మీరు ఖచ్చితంగా దీన్ని పట్టుకొని మీ జీవితాన్ని మీరే మార్చుకోగలుగుతారు అన్నారు. అప్పుడు చెప్పినప్పుడు నాకు ఏం ఎరుకయిందో అది నాకు తెలుసు మాస్టర్. నేను వచ్చి నేను వచ్చిన ఆ రోజు సాయంత్రమే నాకు ఎవరైతే పిలుచుకుపోయారో ఆ మాస్టర్ దగ్గరికి నేను పోయి కూర్చొని అవన్నీ చూసి తర్వాత రోజు సెక్షన్స్ లో నేను పాల్గొంటున్నాను మాస్టర్. రోజు పాల్గొని ఈ జరిగే అనుభవాలన్నింటినీ చాలా ఒక రెండు రోజుల్లోనే నాకు పూర్తి అవగాహన వచ్చింది మాస్టర్. నేను ఎందుకు ఈ సమస్యని ఇన్ని రోజులు నాతో ఎందుకు మోసాను, నేను నన్ను నేను ఎందుకు ఇంతగా బాధ పెట్టుకున్నాను, అసలు ఈ సొల్యూషన్ ఇన్నాళ్ళు ఈ మాస్టర్ ఈ రిచ్ తెలుగు టీవీ నాకు ఎందుకు కనిపించలేదు అని నేను చాలా బాధపడుతున్నా మాస్టర్. సరే ఇప్పటికైనా నాకు ఒక దారి దొరికింది, నాకు కాదు ఈ మొత్తం నాలాగా బాధపడే ప్రతి ఒక్కరికి ఒక దారి దొరికింది అని నేను చాలా నమ్మకం పెట్టాను మాస్టర్. మాస్టర్ ఈ రిచ్ తెలుగు టీవీలో మాస్టర్ చెప్పినట్టు ప్రతిదీ నేను ఫాలో అయ్యాను. లైట్ మెడిటేషన్, సరిత మాస్టర్ చెప్ అన్ని మొత్తం అన్నిటినీ నేను ఫాలో అయ్యాను. ఏదో ఉందని ఖచ్చితంగా నేను నమ్మాను. ఆ ఏదో ఖచ్చితంగా ఉంది, అది అందరూ బయట ఉండి ఏది మాట్లాడ మాట్లాడకండి. దీంట్లో వచ్చి ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఈ క్లాస్ వినండి, తర్వాత ఇంకేమైనా మాట్లాడండి. అంత శక్తి మాస్టర్, అంత భరోసా, ఈ రిచ్ టీవీ అంత అవగాహన కలిగిస్తుంది. ఆ అవగాహనతోటే నేను ఒక వాటర్ థెరపీ చేశాను. అదందరినీ మీతో పంచుకుంటున్నాను మాస్టర్. ఒక మా ఆయన వాళ్ళ బంధువులు మాస్టర్, మా ఆయన బంధువులు ఒక ముసలావిడికి బాగలేదు మాస్టర్, బీపీ ఎక్కువ అయిందని హాస్పిటల్కి తీసుకెళ్లారు. మంగళవారం రోజు తీసుకెళ్లారు మాస్టర్. నన్ను వెళ్ళి చూసి రమ్మన్నారు. నాకెందుకో పోవాలనిపించలేదు మాస్టర్. సరే ధ్యానంలో కూర్చున్నాను. మాస్టర్ వాటర్ థెరపీ చేసుకోండి అని చెప్పినప్పుడు ఒక బాటిల్ పెట్టుకున్నాను మాస్టర్. అప్పుడు మంగళవారం పొద్దునవి సేకరించాను, మధ్యాహ్నంవి సేకరించాను, నైట్కు ఆరు గంటల ఆరున్నర సెక్షన్ అప్పుడు సేకరించాను. మళ్ళీ బుధవారం రోజు అవే రకంగా నేను మొత్తం బాటిల్ నింపాను మాస్టర్. మా ఆయనకు చెప్పాను, తీసుకెళ్ళు ఆమెకి ఈ వాటర్ అవసరం తీసుకెళ్ళు అంటే, లేదు నాకు పని ఉంది నేను వెళ్తానను అన్నారు. మామూలుగా అయితే ఈ జీవిత పాఠశాలకు రాకముందు నాకు ఏదైనా నా ఎదురు చెప్తే నాకు బాగా కోపం వచ్చేది మాస్టర్. కానీ ఈ వాటర్ ఈమెకు అవసరం ఇప్పుడు లేదేమో, చూద్దాం ఈ వాటర్ ఆమెకి ఎప్పుడు అవసరం పడుతుందో అనుకున్నాను మాస్టర్. సరే మూత పెట్టి పక్కన ఎవరు టచ్ చేయకుండా పక్కన పెట్టేశాను మాస్టర్ ఆ వాటర్ అన్నిటిని.
తర్వాత పొద్దున్నే నేను సెక్షన్ లో ఉన్నప్పుడు ఫోన్ వచ్చింది మాస్టర్. మా ఆయన ఫోన్ చేశారు, ఆమెకు చాలా బాగలేదంట, ఇప్పుడు నువ్వు వెళ్ళి చూసిరా లేకపోతే ఏమైనా అనుకుంటారు అంటే, ఏం బాగలేదు అని అడిగాను మాస్టర్. అంతకుముందు నేను అడగలేదు ఏం బాగలేదు అని. ఏం బాగాలేదు అంటే ఆమెకు బీపీ ఎక్కువైపోయి నరాలకు కొట్టిందంట, ఇంకా తను చనిపోయే స్థితిలో ఉంది, ఒకసారి పోయి చూసిరా, నువ్వు వెళ్ళు నేను వస్తాను అన్నారు మాస్టర్. సరే మాస్టర్స్ ని అట్లే లైవ్ లోనే ఉంటూ నోట్లో పెట్టుకొని, సరే మాస్టర్స్ అందరు ఉన్నారు, అందరు మాస్టర్స్ నా తోడు ఉన్నారు, సరే నేను చేయాల్సి, నేను ఇంత ఇరవై సంవత్సరాల నుంచి నేను పడిన బాధని ఇన్ని తక్కువ రోజుల్లో నేను తీర్చుకోగలను, దీంట్లో ఏముంది, పోనీ ఈ వాటర్ లో ఏదో శక్తి ఉంది అని బాటిల్ తీసుకొని వెళ్ళాను మాస్టర్. అక్కడికి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాను. అక్కడ పోతే మా బంధువులంతా ఇంకా ఆమె ఉండదు, స్వర్గసురాలు అవుతుంది, ఉండదు అని చెప్పి మా మక్క నీళ్ళు అన్ని తాపుతున్నారు. సరే మాస్టర్ అక్కడికి వెళ్ళాను. సరే నేనైతే అంత జనంలో ఎప్పుడూ సాహసం చేసి నేను ఏది చేసింది లేదు, కానీ సరే ఈ జీవిత పాఠశాల మా మాస్టర్స్ అందరూ నాకు తోడున్నారు అని నమ్మి రెండు అడుగులు ముందుకేసి ఆ వాటర్ ని తీసి నేనే అవ్వా లేయి ఒక వాటర్ తాగు అని ఒక మూతడు వాటర్ ఆమెకు నోట్లోకి వేశాను మాస్టర్. అప్పుడు కాస్త పొరబడింది మాస్టర్. ఆమె పొరబడతానే అవి పక్కన వాళ్ళు చెప్పారు వాటర్ ఆమె తాగట్లేదు అని. సరే నేను చూస్తాను నేను తాపుతాను అని వేశాను మాస్టర్. ఆ గుటక నీళ్ళు ఆమెలోకి పోయాయి. మళ్ళీ మిగతాటి వాళ్ళందరూ ఆమె చనిపోతుంది ఈ వాటర్ అయినా తాపుదామని ఫిక్స్ అయ్యి ముందరికి వచ్చినప్పుడు నా వాటరే ఇచ్చాను మాస్టర్. నేను నా దగ్గర ఉన్న వాటరే ఇచ్చాను. మంచి కొంచెం కొంచెం తాపారు. తాపిన తర్వాత నాకు అర్థమవుతుంది మాస్టర్, నేను ఆమెను చూడగా ఈ ఈ జీవిత విశ్వ పాఠశాలలో మా గురువు మాకు ఇచ్చిన శక్తిని బట్టి నాకు అవగాహన వచ్చింది మాస్టర్. ఆమె మొహంలో చావు కల లేదు, అది స్పష్టంగా నాకేదో చెప్తుంది, లేదు లేదు అని చెప్తుంది మాస్టర్. సరే చూద్దాం, ఒక గంట బతికిచ్చే ఇంజెక్షన్స్ ఉన్నప్పుడు ఇంత ఏ వైద్య శాస్త్రంలో లేని ఈ వైద్య శాస్త్రంలో లేని ఈ మెడిటేషన్ ఉన్న పవర్ ని నేను నేను గుర్తించగలను అని ముందుకెళ్ళి ఆ వాటర్ ఆమెకు తాపడం జరిగింది. తర్వాత ఆమెలో కొద్ది కొద్దిగా నార్మల్ స్థితికి వచ్చింది మాస్టర్. అది నాకు అర్థమవుతుంది, నేను వేరే వాళ్ళకి చూపించాల్సిన అవసరం లేదు మాస్టర్, నాకు అర్థమవుతుంది ఆమె కోలుకుంటుంది అనేది నాకు అర్థమవుతుంది. ఆమె మూగ సైగలతో జస్ట్ మెడల్ మీద చేయి పెట్టింది మాస్టర్. అక్కడ నొప్పిగా ఉంది అని చెప్పింది. ఆ వాటర్ తీసుకొని మా అత్తను అంతా రుద్దమన్నాను. కాళ్ళు నొప్పిగా ఉన్నాయనింది మాస్టర్. నాకు అర్థమవుతుంది మాస్టర్ ఆమె చెప్పేది. కాళ్ళకి రాశాను. జస్ట్ కళ్ళు తెరిచింది మాస్టర్. కళ్ళు తెరిచి నా కళ్ళ ఆమె చూసిన చూపు నాకు అర్థమైంది మాస్టర్. ఆమె నా కళ్ళ ఏదో ఒకలాగా చూసింది. అది ఆమె కూడా ఇప్పుడు గుర్తుందో లేదో తెలియదు, నాకైతే బాగా ఎరుపుగా ఉంది మాస్టర్.
ఆమె ఇంతకు ముందు అజ్ఞానంలో ఉంది మాస్టర్, ఆమె ఇప్పుడు జ్ఞానంలోకి వచ్చింది. బా మళ్ళీ అంబులెన్స్ వచ్చింది మాస్టర్. ఈమెకి ఏమీ కాదు, మీరు ఎవరు టెన్షన్ పడకండి, ఆమె ఇంకా కొద్ది రోజులు బతికే అవకాశం ఉంది, మీరు ఏం టెన్షన్ పడకండి. బీపీ బీపీ తలకు కొడితే ఆమె మీ చూపు కూడా ఉండదు, ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని కదిరి పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్లో ఆమె ఇప్పుడు ఉంది మాస్టర్, చికిత్స పొందుతోంది. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా డాక్టర్స్ అవైలబుల్లో లేరు మాస్టర్. తర్వాత మళ్ళీ నేను మా మాస్టర్ని కలుసుకొని మాస్టర్స్ అందరినీ ఇన్వైట్ చేసుకొని ధ్యానంలో కూర్చున్నాను మాస్టర్. ఆమెకు త్వరగా ట్రీట్మెంట్ కావాలా అని. ట్రీట్మెంట్ ఆయన డాక్టర్ వచ్చినప్పుడు ఏం చెప్పారంటే మాస్టర్, బీపీ చెక్ చేసిన తర్వాత నార్మల్ మాస్టర్. ఇక్కడ ఏం చెప్పారు, ఇక్కడ హై బీపీ అయిపోయి తలకెక్కిందని చెప్పారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం మిరాకిల్ జరిగిందో అది నాకు తెలుసు మాస్టర్. ఆ మిరాకిల్ ఏంటి అది అందరికీ అర్థమైంది మాస్టర్. అక్కడున్న వాళ్ళకందరికీ అర్థమైంది, ఒక వాటర్ థెరపీ వల్ల ఇలా జరిగిందని అందరికీ అర్థమైంది. అక్కడ నార్మల్ మాస్టర్, బీపీ నార్మల్ బాగుంది. ఆమె ఇప్పుడు అందరు బంధువులతో బాగా కూర్చొని తను అందరితోనూ మాట్లాడుతుంది మాస్టర్. నేను ఒకటే విశ్వాసం పెట్టాను మాస్టర్, కనీసం నేను ఆమెను ప్రాణం నుంచి నేను రక్షించలేకపోవచ్చు, కానీ తన వాళ్ళందరినీ చూసుకోవడానికి నేను ఒక్క రోజు ఈ వాటర్ వల్ల నేను ఒక్క రోజు ఆమెను ఆపగలిగితే తన వాళ్ళనందరినీ చూసుకొని ఆత్మ సంతృప్తి పొందుతుంది కదా అని ఆత్మజ్ఞానంలో ఉండి నేను ఆమెను గైడ్ చేశాను మాస్టర్. ఆత్మజ్ఞానంలో ఉండి ఆమెను నేను గైడ్ చేశాను, సక్సెస్ అయింది. ఈ rich TV Telugu టీవీ ఎక్కడికో ఇంత కాదు మాస్టర్, ఇంకెక్కడికి ఎక్కడికో వెళ్తుంది. నా నా నేను చేయగలసిన అంత సేవ మొత్తం, నేను ఉన్నంత వరకు నేను చేయగలసిన సేవ అంతా దీంట్లోనే నేను చేయాలని చాలా గట్టి నమ్మకం పెట్టుకున్నాను మాస్టర్. ఈ మాస్టర్స్ అందరూ నాకు బ్లెస్సింగ్ చేయాలని కోరుకుంటున్నాను master.
Thank you so much మా. నీవు ఈ విశ్వం జీవిత పాఠశాలకి వచ్చి ఇక్కడ జీవిత పాఠాలు నేర్చుకుని అది జీవితంలో ఆచరింప ఆచరించి మీ జీవితాన్ని విజయపథంలో నడిపించుకుంటున్నారు. సో ఇప్పుడు మీకు ఒక అవగాహన వచ్చింది, కాంతి ధ్యానం వల్ల ఆ శక్తి నీటిలోకి ప్రవేశిస్తుంది, నా లోపలికి ప్రవేశిస్తుందని మీకు అవగాహన కలిగింది.
అవును.
కాంతి ధ్యానం చేస్తే, ఎవరు ధ్యానం చేస్తే వారికి కాంతి ప్రవేశిస్తుంది అని మీకు నేను చెప్పిన దాన్ని మీరు స్వయంగా అనుభూతి చెందారు. నేను చెప్పినప్పుడు నాకు అనిపిస్తుంది, అది నాకు తెలుస్తుంది, ధ్యానం చేస్తే కాంతి వస్తుందని నేను అనుభూతి చెందిన. కానీ అదే నీకు కలిగినప్పుడు మాత్రమే నీకు నమ్మకం కలుగుతుంది, ఆ నమ్మకం కలిగినప్పుడు ఆ నమ్మకాన్ని మరింతగా ఆచరణాత్మకంగా సాధన చేస్తున్నప్పుడు ఆ విశ్వాసం ఇంకా పెరుగుతుంది. అలా మీరు అవగాహనతోటి నాతో పాటు ప్రయాణించినప్పుడు ఈ విశ్వం జీవిత పాఠశాలలో మీ అవగాహనలు పెరిగినాయి, మీ అనుభూతులు మారినాయి, మీ అనుభవాలు మీరు సంపాదించుకున్నారు. కనుక ఈ కాంతి ధ్యానం పట్ల మీకు అంతటి విశ్వాసం కలిగింది. కనుకనే మీరు ధ్యానం చేస్తున్నప్పుడు మీకు నేర్పించిన విధంగా మీ ముందు ఆ నీటిని పెట్టుకోవడం, మీతో పాటు మీ లోపలికి ఏ విధంగా కాంతి, దివ్య కాంతి వస్తుందో ఆ కాంతి ఆ నీటిలో కూడా వస్తుంది. కాంతి అంటేనే దైవం. ఆ దైవశక్తి మీలోకి ప్రవేశించింది, అలాగే ఆ నీటిలోకి ప్రవేశించింది. కనుక మీ విశ్వాసం చేత ఆ నీటిని తీసుకెళ్లి ఆమెకి ఇచ్చారు. ఆమెలో కూడా ఆ కాంతి ప్రవేశించి ఆమెకి ఏదో ఆ ఆరోగ్యాన్ని ఇవ్వగలిగింది. ఈ సత్యాన్ని మీరు విశ్వసించి మరింత మందికి పంచాలనుకుంటున్నారు కాబట్టి ఇది ఖచ్చితంగా విశ్వవ్యాప్తం అవుతుంది. ప్రతి ఒక్కరికి అవసరమైన విధంగా ఈ కాంతిని మనం పంచబోతున్నాం. విశ్వం జీవిత పాఠశాల జీవిత లక్ష్యమే ఇది. జీవిత పాఠశాల లక్ష్యం ఈ కాంతిని ప్రతి ప్రతి ఒక్కరికి పంచడం. కనుక మీరు మీ ఫోన్ నంబర్ చెప్పండి, మరింత మందికి ఈ కాంతిని పంచే ఆ అద్భుతమైన ఆ అనుభవాన్ని మరింత మందికి పంచుకోండి. ఫోన్ నంబర్ చెప్పండి, మీకు ఫోన్లో వస్తుంది.
ఎయిట్ ఎయిట్ మాస్టర్ నాకు గుర్తులేదు మాస్టర్, పాపను పిలుస్తాను మాస్టర్.
పిలవండి.
సురిష్మా, సురిష్మా,
మీ పాపకు కూడా ఒక ఫిలాసఫీ చెప్పారు, పేరు పేరు పెట్టడం వెనకాల.
మాస్టర్ పేరు నెంబర్ చెప్పు మాస్టర్, మన number
Eight double zero.
Master అని చెప్తాను.
Divine morning master.
Yes మా, divine morning, how are you?
Fine master.
Very good. Phone number ఒకసారి చెప్పమ్మా.
Eight double zero eight nine six two double six nine. Note చేసుకున్నారా master?
వన్ సెకండ్, ఫస్ట్ నేను నేను నోట్ చేసుకుని రిపీట్ చేస్తా. చెప్పమ్మా.
Eight double zero
Eight double zero
eight nine six
eight nine six
two double six nine
two
double six nine.
double six nine. నేను రిపీట్ చేస్తాను ఒకసారి. Eight double zero eight nine six two double six nine.
Thank you so much మా, లవ్ you. So ఈ విశ్వం జీవిత పాఠశాల విజయ గాథలు విశ్వవ్యాప్తమవుతాయి ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా.
నాకు ఆనందం
<laughs> ఎస్,
మాస్టర్, ఆనందంతో గుర్తొచ్చింది మాస్టర్.
ఆనందంలో మర్చిపోయావా?
మాస్టర్
<laughs> Okay, thank you so much మా.
master ఇంకొకటి మాస్టర్ ఇంకొకటి మాస్టర్, నా ఆరు గంటలప్పుడు ఆరు గంట ఆరున్నర శిక్షణ అప్పుడు నేను కూర్చునేటప్పుడు పదే పదే ఒక ఆమె గుర్తొచ్చింది మాస్టర్ నాకు.
చెప్పండి.
ఎందుకు పదే పదే నాకు ధ్యానంలో ఎన్నిసార్లు చేసినా ఒక ఆమె గుర్తొస్తుంది మాస్టర్, మా బంధువులు ఆమె. ఆమె ధ్యానం తొందరగా ఇది తొందరగా ముగి సెక్షన్ తొందరగా ముగించుకొనేసి నేను ఎందుకో ఆమె ఎందుకు ఏదో బాధపడుతుందని చెప్పి ఏదో అనిపించింది మాస్టర్. సరాసరి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాను మాస్టర్ నిన్న, మా బంధువులు ఆమె మాస్టర్. కూర్చుంది, చాలా దీనంగా కూర్చుంది మాస్టర్. ఏమ్మా ఆ పెద్దమ్మ అవుతుంది, ఏం మాటలు కూర్చున్నావు అంటే, ఏమోలేమ్మా ఈ బతుకు ఎందుకు నాకు, చాలా కష్టంగా ఉంది, నేను ఈ బతుకు బతకలేకున్నానమ్మా, నాకు చాలా ఇబ్బందిగా ఉంది అంటే, ఏమి ఏం బాగాలేదు, ఇంతకు ముందు నీకు బాగుంది కదా అంటే, ఎక్కడమ్మా సోరియాసిస్ ఎక్కువ అయిపోయింది, పడుకోలేకపోతానా, అది అది మా అది మాన్నందుకు నాకు బాధ లేదు కానీ నేను పడుకోలేకపోతానా అని చెప్పింది మాస్టర్. అందుకు నాకు ఆ ధ్యానంలో కూర్చునేటప్పుడు నాకు ఆమెకి ఏదో ప్రాబ్లం అనిపించింది మాస్టర్. సరాసరి వాళ్ళ ఇంటి దగ్గరికి అట్లా పోవాల్సి వచ్చింది. అప్పుడు నాకు తెలియకుండానే నేను ఆమెకు ఒక మాట ఇచ్చాను మాస్టర్, మీ గురించి చెప్పాను, ఆమె నమ్మింది మాస్టర్, మీ గురించి చెప్పాను. కానీ పదకొండు రోజులు నువ్వు నేను ఇచ్చిన వాటర్ తాగు, నీకు నేను పూర్తిగా క్లియర్ చేయలేకపోయినా నీ బాధను నేను తగ్గించగలను, తర్వాత నువ్వు ధ్యానంలో కూర్చో, పూర్తి నయం అవుతుందని నేను ఒక భరోసా ఇచ్చాను మాస్టర్ ఆమెకు.
గుడ్.
అది నేను కరెక్ట్ అని
సో కాంతిని ఎస్ కాంతిని స్వీకరించడం అనేది మీకు తెలిసింది. కాంతిలో ఈ దివ్యమైన శక్తి ఉందని మీరు అనుభవపూర్వకంగా తెలుసుకున్నారు కాబట్టి ఇంతటి చైతన్యం మీలో రాగలిగింది. ఇప్పుడు నేను ఇంతమందికి ఇంత ధైర్యంగా కాంతిని కాంతి ధ్యానం అని ఎలా పరిచయం చేయగలుగుతున్నానంటే, నేను ఆ దైవ శక్తిని కాంతి ద్వారా అనుభూతి చెందాను కాబట్టి మీ అందరికి చెప్పగలుగుతున్నాను. సో ఇప్పుడు మీరు స్వీకరించడం అనేది, ఆ పరిచయం చేసి మీకు స్వీ ఎలా స్వీకరించాలనేది మీకు అవగాహన కల్పించాను కాబట్టి మీరందరూ కూడా స్వీకరించగలుగుతున్నారు, దాని ఆ శక్తిని అనుభూతి చెందగలుగుతున్నారు, అనుభవపూర్వకంగా తెలుసుకున్నారు. కాబట్టి ఇంకా మీకు తిరుగులేదు. You can do wonders అంత.
ఇచ్చాను, వాటర్ ఇచ్చాను మాస్టర్. రాత్రి నేనే తీసుకెళ్ళాను మాస్టర్. నేను వాటర్ చూసింది మాస్టర్, ఆమె బాటిల్లో తీసుకెళ్ళాను మా వాటరు. ఆ అమ్మ నేను ఇన్ని తాగలేను అన్నావు, ఏం పర్వాలేదులే తాగి అన్నా మాస్టర్. అప్పుడే తాగే మొత్తం బాటిల్ అంతా తాగేసి అమృతంలా ఉన్నాయి ఈ వాటర్. ఏం చేసావు అంటే నేను ధ్యానం చేసా, ఈ వాటర్ నీకు తెచ్చిస్తా, రోజు నువ్వు రావద్దు నేను వస్తాను, నేను వచ్చి వాటర్ తెచ్చిస్తాను, పదకొండు రోజులు నువ్వు తాగు, పదకొండు రోజుల తర్వాత మాస్టర్ తో మాట్లాడించి నువ్వు ధ్యానంలో కూర్చో, పూర్తిగా నీకు పూర్తిగా ఈ పది సంవత్సరాలు అయింది మాస్టర్. చాలా బాధపడుతుంది, ఎందుకు తనకు గుర్తొచ్చింది మాస్టర్, నాకు నమ్మకం వచ్చింది ఈ వాటర్ వల్ల ఆమె నేను ఈ నమ్మకాన్ని కుదిరించగలను అని ఒక నా చుట్టూ మొత్తం మాస్టర్. ఇంతకు ముందు నాకు ఎవరు కనిపించలేదు మాస్టర్, ఎందుకో ఇప్పుడు ఈ ధ్యానంలోకి వచ్చినప్పటి నుంచి మొత్తం నా చుట్టూ అంతా ప్రాబ్లమ్స్, ఎక్కడ చూసినా ఆరోగ్య విషయాలతో బాధపడే వాళ్ళు అందరూ నాకు బాగా ఎరుగుతున్నారు మాస్టర్. నేను ఎప్పుడు అనుకునేదాన్ని మాస్టర్, పిల్లల జీవితం అయిపో వాళ్ళ లైఫ్ నేను సెట్ చేస్తానంట్లే, ఏ నర్సింగ్ హోమ్స్ ముసలి వాళ్ళు వాళ్ళకి నేను ఏదైనా చేయాలి, నా జీవితంలో ఏదో సాధించాలి అని చాలా ఆశపడేదాన్ని మాస్టర్. అది ఈ RICH TELUGU టీవీ దాని వల్ల నాకు సొంతమైందని చాలా హ్యాపీగా ఉంది మాస్టర్. అసలు నాకు నేను చాలా సంతోషంగా ఉన్నాను మాస్టర్. అసలు నేను ఎవరు ఏం చెప్పినా అసలు నిన్న వచ్చారు మాస్టర్ మా ఇంటికి, మా మర్దళ్ళు పిల్లలు, అసలు నన్నైతే ఒక దేవతలా చేసేసారు మాస్టర్ వాళ్ళు అక్కడ. నాతో మాట్లాడేటప్పుడు వాళ్ళ రెస్పెక్ట్, వాళ్ళ మాటలు, అసలు నేను నాలో లేదు ఈ శక్తి, మా మాస్టర్ నా శక్తి నాకు ఈ శక్తి ఇచ్చారు, మీరు కూడా అందరు చేరండి, మీ ఇంటికి మీరు కూడా ఇలాగే పని చేసుకుంటారు అని అందరికీ చెప్పాను మాస్టర్. అతి త్వరలోన మొత్తం మా ఫ్యామిలీ మొత్తం ఈ RICH TELUGU టీవీలో ఉంటారు మాస్టర్. నా కాదు మాస్టర్, మొత్తం ఈ తలుపులంతా నేను చేయాలని సంకల్పంతో ఉన్నాను మాస్టర్.
తదాస్తు.
అది నాకు గట్టి నమ్మకం మాస్టర్. ఎక్కడైనా బాగలేని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అక్కడ మాస్టర్. అసలు ఇంకా నేను వేరేది లేదు మాస్టర్, అందరికి ఇదే కాంతిని పంచుతున్నా. నాకు బట్టలు ఇవ్వడానికి వస్తారు మాస్టర్, అది ఇట్లా ఇది ఇట్లా అని చెప్పేవాళ్ళు ఈ మాస్టర్ గురించి ఎట్లా, ఈ ధ్యానం గురించి ఎట్లా అని అడుగుతున్నారు మాస్టర్. బట్టలు బట్టలు పక్కన పెట్టి నువ్వు చెప్పు, దీని గురించి చెప్పు, ఎట్లా చేస్తానో ఎట్లా చేస్తానో, నువ్వు ఎట్లా మారిపోయినావు, మాకు ఈ సమస్యలు వాళ్ళు నా నెంబర్ ఇప్పించుకుపోయే వాళ్ళు మాస్టర్, ఇప్పుడు మీ నెంబర్ ఇప్పించుకుపోతున్నారు మాస్టర్ వాళ్ళు. అందుకు వాట్సాప్ చేస్తాను, అందరికీ చెప్తానా, వీలైనంత వరకు అందరికీ షేర్ చేస్తానా, అందరు బాగుండాలని గట్టి నమ్మకాన్ని కుదిరించిన మాస్టర్. నాకు మీరు అంత శక్తిని ఇవ్వాలని, ఈ వాటర్ థెరపీ వల్ల ఆ నమ్మకాన్ని అందరికీ కుదిరించాలని నేను సంకల్పంలో ఉన్నా మాస్టర్. బాగా
తదాస్తు తదాస్తు తదాస్తు. Thank you so much మా, లవ్ you. Wonderful. మీ అనుభవం పొందడం ఎంత ముఖ్యమో ఆ అనుభవాన్ని అందరితో పంచుకోవడం కూడా అంతే ముఖ్యం. దానివల్ల మరింత అనుభూతిని పొందుతారు, మరింత శక్తిని పొందుతారు, మరింత గొప్ప ఫలితాన్ని పొందుతారు, గొప్పగా ఎదుగుతారు. ఇది ప్రయోజనం ఏంటంటే మనకు ఏదైతే ఒక చిన్న ఫలితం కనబడినా పరమాత్మ ఇచ్చిన అద్భుతమైన వరం కదా ఇది. ప్రకృతి నుంచి మనం శక్తిని స్వీకరించడం అనేది ఆ మన చుట్టూనే ఆవరించి ఉంది. ఇది ఇది నా శక్తి కాదు, ఇది నేను తెలుసుకున్న దాన్ని మీకు తెలియజేశాను అంతే. ఇది నా మహిమ కాదు, నా గొప్పతనం కాదు, నాదేం లేదు, నేను నిమిత్త మాత్రం అంతే. ఈ ప్రకృతిలో అద్భుతమైన శక్తి ఉంది. ఈ పంచ పంచభూతాలన్నీ కూడా పరమాత్మ స్వరూపాలే. ఆ నీరు, నేల, గాలి, అగ్ని, ఆకాశం ఇవన్నీ కూడా పరమాత్మ స్వరూపాలు. అందులో అద్భుతమైన శక్తి ఉంది అని నాకు అవగాహన కలిగింది. ధ్యానంలో నేను దాన్ని తెలుసుకున్నాను, అది మీకు తెలియజేశాను. ఇది నా గొప్పతనం ఏముంది, నేను గురువుని కాదు, ఏమి కాదు, నేను మామూలు మనిషిని మీలాగా అంతే. ఇందులో ఉంది అని చెప్పాను, మీరు పట్టుకున్నారు అంతే. నా గొప్పతనం ఏం లేదు. విశ్వం జీవిత పాఠశాల అనేది అందరి జీవితాల్ని మార్చడానికి ఆ విశ్వమే, ఆ విశ్వ సంకల్పమే నా చేత ఈ విశ్వం జీవిత పాఠశాల ప్రారంభింపజేసింది. ప్రతి ఒక్కరూ ఇందులో కుటుంబ సభ్యులుగా చేరవచ్చు, ఈ కాంతిని స్వీకరించవచ్చు. అద్భుతమైనటువంటి జీవిత సూత్రాలను విశ్వం జీవిత పాఠశాల ప్రవేశపెట్టింది. న్యాచురల్ ఫుడ్ థెరపీ, ఫుడ్ ఎలా తీసుకోవాలో ప్రవేశపెట్టింది. లైట్ థెరపీ, సన్లైట్ థెరపీ అంటే సూర్యకాంతిని ఎలా తీసుకోవాలో ప్రవేశపెట్టింది. వాటర్ థెరపీ, వాటర్ని ఎలా శక్తివంతంగా తయారు చేసుకుని స్వీకరించాలో ప్రవేశపెట్టింది. లవ్ థెరపీ, కుటుంబంలో కుటుంబ సభ్యుల మధ్య, పిల్లల మధ్య, తల్లిదండ్రుల మధ్య, అలాగే ఇతర కుటుంబ సభ్యుల అందరితో కలిసిమెలిసి ప్రేమపూర్వకంగా ఎలా ఐకమత్యంగా కొనసాగాలో ఆ లవ్ థెరపీ ద్వారా. నేచర్ థెరపీ, ఈ నేచర్లోకి వెళ్ళి అబ్జర్వ్ చేస్తూ చుట్టూ ఉన్నటువంటి అనేక జీవులు జీవరాశుల మధ్య ఉన్న బంధాన్ని, బాంధవ్యాన్ని మనం స్వయంగా గమనిస్తూ తెలుసుకోవడం అనే అద్భుతమైన నేచర్ థెరపీ ఒకటి. ఇలా అనేక రకాల కార్యక్రమాలు వీటిని మీకు పరి ప్రవేశపెట్టి పరిచయం చేసి మిమ్మల్ని ముందుకు నడి- ఇది మనం కనిపెట్టింది ఏం కాదు, ఉన్నదే. ఈ ప్రకృతిలో అద్భుతమైన శక్తి ఉంది. మనం కనిపెట్టేది ఏంటి? ఆల్రెడీ ఉన్నది, తెలుసుకోవాలంతే. తెలుసుకున్నాము, ఆ శక్తిని మనం స్వీకరించి ఈ భూమి మీద అద్భుతంగా ఆనందంగా జీవించడానికి అవకాశం ఉంది అని మనకు అవగాహన కలిగింది. ఇది మనం అందరము ఎలా అయితే విశ్వం జీవిత పాఠశాలలో అడుగుపెట్టిన వాళ్ళందరూ ఆనందంగా జీవిస్తున్నారు, ఇప్పుడు మీ కళ్ళల్లో చూస్తుంటే ఎంత ఆనందంగా కనిపిస్తుందంటే చెప్పని అలవి కాదు, అంత ఆనందం కనిపిస్తుంది. ఆ విధంగా ఈ ఆనందం ఒక రెండు మూడు నెలల క్రితం మీ జీవితంలో లేదు. నా దగ్గరకు వచ్చి వచ్చినప్పుడు ఎలా ఉన్నారనేది నాకు నీకు తప్ప ఇంకెవరికి తెలియదు ఈ సృష్టిలో. ప్రపంచంలో నువ్వు ఎంత బాధలో ఉన్నావు అన్నది నీకొక్కదానికే తెలుసు. ఆ నాతో పంచుకున్నప్పుడు నాకు మాత్రమే తెలుసు, ఈ సృష్టిలో ఇంకెవరికి తెలియదు. మీ కుటుంబ సభ్యులు కూడా తెలియకపోవచ్చు నాకు తెలిసి. కనుక ఆ స్థితి నుంచి బయటపడడం అనేది సహజంగా సులభంగా వీలవుతుంది అని నా నా జీవితంలో నేను కూడా అలాంటి స్థితిలో నుంచి బయటపడ్డాను కాబట్టి నేను మీకు నాకు ఉన్న అనుభవంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపించిన. ఒక చిన్న ప్యాడు పేపర్ పెట్టుకొని దైవం అంటే ఇది, శక్తి అంటే ఇది, ప్రకృతి అంటే ఇది, ఇలా స్వీకరించాలి, ఇలా ఉంటుంది, మనం వేరే దారిలో వెళ్ళి వేరే వాళ్ళ అభిప్రాయాలతోటి మనం జీవితాన్ని ఇలా జీవిస్తున్నాము అనేది నాకు తెలిసిన పద్ధతిలో ఒక చిన్న ప్యాడు వైట్ పేపర్ మీద రాసి మీకు చూపించినప్పుడు మీకు అది అవగాహన కలిగింది, మీకు అర్థమైంది. ఓ, శక్తి అనేది ఎక్కడో లేదు, బయట లేదు, మన లోపలే ఉంది. మనం ఎప్పుడైతే ఆ శక్తిని స్వీకరించడం అనే అవగాహన మనకు కలుగుతుందో, మనం స్వీకరించడం మొదలు పెడతామో, దాన్ని నమ్మడం మొదలు పెడతామో, దాన్ని అర్థం చేసుకోవడం మొదలు పెడతామో, ఆ కాంతి మన లోపలికి ప్రవేశిస్తుంది అనేది మీకు అర్థమైపోయింది. ఆ రోజు నుంచి కాంతి ధ్యానంలో పాల్గొన్నారు. ఈ రోజు ఇంకొక మనిషి అలా ప్రాణాపాయ స్థితిలో ఉంటే మీ దగ్గర ఉన్నటువంటి ఆ ప్రకృతిలో ఉండేటటువంటి శక్తిని, చైతన్యాన్ని స్వీకరించి ఆ నీటి ద్వారా వాళ్ళకి అందించగలిగే స్థాయికి వెళ్ళారంటే రియల్లీ I'm very wondering అనమాట. నేను ఇంకా చెప్పనలవి కదా, నా దగ్గర కూడా మాటలు లేవు. నువ్వేం చేసావు అనేది ఆ విన్న వాళ్ళకి తెలుస్తుంది. ఈ వీడియో ఎవరైతే వింటున్నారో వాళ్ళకి అర్థమైపోతుంది. So this is real life time wonderful success story. So కనుక Vishwam Jeevitha Pathashala, universal life school, always with you. Love you all. We are all welcoming all those who are interesting to join Vishwam Jeevitha Pathashala Universal Life School. All are welcome. Thank you so much. Love you all. Me, Vishwam Master.